ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అన్ని మండలాల నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. నిన్న గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కమలాపురం బహిరంగ సభకు రావడం జరిగింది. ఆ సభకు మన చెరుకూరు రవి ఆ సభ కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే ఏమైందంటే ఈ సభ కంటే ముందు ఆయనకున్న పరిచయాల మూలాన హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది మరియు ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళడం జరిగింది. ఈయన రితేష్ రెడ్డి గారి కంటే కూడా ముందు అక్కడ హెలిప్యాడ్ దగ్గర ఉన్నాడని అది దాన్ని సహించలేక బై ఎయిర్పోర్ట్ బయటకు వచ్చిన తర్వాత అతని పైన రితేష్ రెడ్డి గారు భౌతిక దాడి చేయడం జరిగింది. నీ నియోజకవర్గంలో నీ భౌ నీ తెలుగుదేశం కార్యకర్త కార్యకర్తల పైన నువ్వు భౌతిక దాడి చేస్తున్నావు అంటే నువ్వు పరిస్థితి ఎంత దిగజారిందో నువ్వు ఆలోచించుకో. ఇట్లా చేస్తే కార్యకర్తలు దూరం అయిపోతే పార్టీ ఎట్లా గెలుస్తుంది? ఈరోజు నీకేదో పదవి ఉందని చెప్పేసి నువ్వు దాన్ని దుర్వినియోగం చేద్దామని చెప్పేసి నువ్వు అనుకుంటా ఉన్నావు. నీ నాయకత్వ పటిమను చూసో లేకపోతే కనుక నీ గొప్పతనాన్ని చూసో చంద్రబాబు నాయుడు గారు నీకు ఆ పదవి కట్టబెట్టలేదు. అందరము కార్యకర్తలమే, మాతో పాటు నువ్వు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తవే. కాకపోతే మీ తాతగారి పైన ఉన్న అభిమానంతో మీకు ఆ పదవి ఇచ్చిండొచ్చు, అయినంత మాత్రం నువ్వేం పెద్ద గొప్ప నువ్వేం కాలేదు. నువ్వు కార్యకర్తలను దగ్గర తీసుకుంటేనే నీకు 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 కానీ పార్టీ ఈ బద్వేలు నియోజకవర్గంలో టీడీపీకి కానీ భవిష్యత్తు ఉంటుంది. నువ్వు అట్లా కాకుండా పార్టీని డ్యామేజ్ చేసే పనులే చేస్తున్నావు కానీ ఎవరిని కూడా నువ్వు లెక్క పెట్టే పరిస్థితుల్లో కూడా లేవు. మరి అంత ఓపిక లేకపోతే ఎట్లా? కార్యకర్తలను దగ్గర తీసుకోవాలి కదా. పార్టీ బలపడాలంటే కనుక కార్యకర్తలను దగ్గర తీసుకొని పార్టీని గెలుపు దిశలో నువ్వు తీసుకెళ్లాల్సి ఉంటుంది. నువ్వు బాధ్యత తీసుకున్నావు కాబట్టి. గతంలో మన పాదయాత్ర సమయంలో కూడా మా మండలంలో పాదయాత్ర జరిగే టైంలో కూడా కొంతమంది మా మండల నాయకులు కానీ పల్లెల నుంచి కొంతమంది నాయకులు వచ్చి మమ్మల్ని కూడా అడిగినారు, ఈ సమస్యలు వద్దులేనా, ఏదైనా మనం పరిష్కరించుకొని ఒక రూట్లో పోదామని మా ఆ రూట్లో వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే మేము కూడా అప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గి వాళ్ళ వాళ్ళను గౌరవించి వాళ్ళకు కూడా ఒక మాట్లాడే అవకాశం మేము కల్పించినాం. కల్పిస్తే అప్పుడు వాళ్ళు కూడా వెళ్ళి రితేష్ రెడ్డి గారితో మాట్లాడితే ఆయన వాళ్ళని కూడా గౌరవించలే. ఆయన ఎవరిని గౌరవించే పరిస్థితుల్లో లేడు. ఆయన నువ్వు కార్యకర్తలను గౌరవించలేవు, ఎవరైనా ముందుకెళ్తా ఉంటే చూసి ఓర్చుకోలేవు. నీలో ఇన్ని స అవలక్షణాలు ఉంటే నువ్వు ఎట్లా నాయకుని ఎదుగుతావు? పార్టీ ఇక్కడ బద్వేలులో ఎట్లా బాగుపడుతుంది?
ఇదంతా చాలా దుర్మార్గమైన చర్య. నువ్వు నీ భౌతిక దాడులు ఇవన్నీ చూస్తూ ఎవరు ఊరుకోరు. ఈరోజు చెరుకు రవి పైన జరిగింది, రేపొద్దున మిగతా వాళ్ళ పైన కూడా మా పైన కూడా జరగచ్చు. ఈరోజు రవి ఒక్కడే ఉండొచ్చు, మేమందరం కూడా అతనికి తోడున్నాము. ఎవరికి ఏం జరిగినా కూడా మేమందరం ముందుంటాము. నీ ఇట్లాంటి ఇట్లాంటి దూకుడు చర్యలకు ఎవడు భయపడే వ్యక్తులు లేరు ఇక్కడ. నువ్వు పద్ధతి మార్చుకొని పార్టీని ముందుకు తీసుకెళ్లే రూట్లో నువ్వు నడుస్తే పద్ధతిగా ఉంటుంది. అట్లా కాకుండా అసలు నీది ఏ ఊరు, నువ్వు ఎక్కడికి వచ్చి నువ్వు రాజకీయం చేస్తున్నావు? నువ్వు నిజంగా అంత సమర్థుడు అయితే నీది రాయచోటి ఆ ఏరియాలో పోయి నువ్వు రాజకీయం చేయి. మా ఏరియాకి వచ్చి నువ్వేం రాజకీయం చేస్తున్నావు? మా కార్యకర్తలపైన దాడి చేస్తూ తెలుగుదేశం పార్టీలో ఉండి ఎన్నో సంవత్సరాలుగా తరతరాలుగా పార్టీకే సేవలు చేస్తున్న వాళ్ళపైన నువ్వు దాడి చేసేది ఇది కరెక్టేనా? పత్రికా ముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉంటా, ఇది కరెక్టేనా? నువ్వు చేయి చేసుకుంటావా? నీకు చేతనైతే అక్కడ పోయి రాజకీయం చేయి. ఇక్కడికి వచ్చి మా మీద నీ దురుస్థానం ఏంది? ఇక్కడికి వచ్చి నువ్వు ఏం రాజకీయం చేస్తున్నావు? ఇక్కడ మేము లోకల్, నువ్వు నాన్ లోకల్. ఇక్కడ నీ ఊర్లో నువ్వు రాజకీయం చేసుకో, మా ఊర్లోకి వచ్చి నువ్వే రాజకీయం చేయకు. నువ్వు చేస్తే పద్ధతిగా చేయి, లేదంటే నీ పద్ధతి మార్చుకో. ఈ విధంగా అయితే కనుక నువ్వు దుమ్ము నాక్కొని పోతావు, చెప్తా ఉండా. మర్యాదగా నీ పద్ధతి మార్చుకొని చెరుకు రవికి జరిగిన సంఘటనకు సారీ చెప్పు. లేదంటే కనుక మేమందరం కూడా ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అందరం కలిసి కూడా దీన్ని తీవ్రంగా ఉద్యమించాలని అనుకుంటా ఉన్నాం. మర్యాదగా నీ పద్ధతి మార్చుకొని నువ్వు తెలుగుదేశం పార్టీని గెలిపించే ప్రయత్నం చేయి. నువ్వు ఇట్లా కార్యకర్తలను దూరం చేసుకుంటూ పోతే ఎవరిని కూడా దూరం దగ్గర చేసుకోలేవు. విస్మరి ప్రతి ఒక్కరిని విస్మరిస్తూ పోతే నీకు అసలు మనసులో టీడీపీని గెలిపించాలనే ఆలోచన ఉందా లేదా? ఎందుకు ఈ విధ ఈ రకంగా అందరినీ కార్యకర్తలను కానీ పెట్టుకున్న మన కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ కానీ అందరినీ అవమానపరుస్తూ ఉన్నావు? దయచేసి రితేష్ రెడ్డి గారు నీ పద్ధతి మార్చుకోండి. పద్ధతి మార్చుకొని మర్యాదగా పద్ధతిగా రాజకీయం చేయండి. లేదంటే కనుక అందరము ఇబ్బంది పడతాము. ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని తీసుకుని పోతేనే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోగలం. లేదంటే మాత్రము ఈ ఒక్క సీటు పోయినా కూడా అది పార్టీకి నష్టమే. నీ మూలంగా పార్టీ నష్టపోతుందంటే కనుక అది పార్టీ అధిష్టానం కూడా గుర్తించి దానిపై తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా నేను పార్టీ అధిష్టానాన్ని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.